ఏముంది స్టోను? సన్న సన్న రాళ్ళ దిన్నెల్లో, సన్న సన్న రాళ్ళ కుప్పల్లో మనం వెతకాలన్నమాట. వజ్రాలు వెతికేటప్పుడు డైరెక్ట్గా మనం అసలు వజ్రాలనే వెతకకూడదు. ఎందుకంటే వజ్రాలు దొరకాలంటే ముందుగా ఆ అసలు కొన్ని రాళ్ళు అయితే ఎలా ఉన్నాయంటే అసలు ఇది అద్దం ముక్క లేకపోతే రాయి ముక్క అన్నట్టుగానే ఉంటుంది. కానీ ముక్క మాత్రం అసలు చాలా చాలా బాగుంది. అసలు దారులు పక్కనే ఉన్న సన్న సన్న రాళ్ళ కుప్పలు ఇదంతా కూడా మీరు చూస్తున్నారు అడవి అన్నమాట. రాయి దొరికిందంటే మాత్రం వైట్ కలర్లోనే దొరుకుతుంది. అలాంటి ప్లేస్ ఇది, రాళ్ళ దిన్నె చూస్తున్నారు కదా. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనమైతే వజ్రాల వేటకైతే మనం వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. మనం కారంపూడి అడవి ప్రాంతాలలో అయితే ఉన్నాం. ఇదంతా కూడా అడవి ప్రాంతాలు. అడవి ప్రాంతాలు అనగానే అడవిలోకి వెళ్ళిపోకూడదు. మనం ఇలాంటి దారులు, పొలాల పక్కనే ఉన్న చిన్న చిన్న అడవులు, ఇలాంటి దారులు పక్కనే ఉన్న చిన్న చిన్న ఇదిగో ఇలాంటి సన్న సన్న రాళ్ళ దిన్నెల్లో, సన్న సన్న రాళ్ళ కుప్పల్లో మనం వెతకాలన్నమాట. అలాగే ఇట్లాంటి రాళ్ళు, దారుల్లో ఉన్న రాళ్ళు, సన్న సన్న రాళ్ళు ఉన్నా సరే మనం వెతికి వజ్రాలను అయితే మనం వెతకొచ్చు. ఇంకా చూడండి ఇలాంటి ప్లేసులు అనమాట. దారులు పక్కనే ఉన్న అడవి అనగానే అడవిలోకి వెళ్ళిపోకుండా మనం ఇలాంటి సన్న సన్న రాళ్ళ కుప్పల్లో మనం అయితే వెతకొచ్చు. చూస్తున్నారు కదా, ఇలాంటి సన్న సన్న రాళ్ళ కుప్పల్లో మనం వజ్రాల వేటనైతే కొనసాగించవచ్చు. అయితే చూద్దాం, ఇక్కడ అన్న ఈ చుట్టుపక్కల మొత్తం మొత్తం రాళ్ళ సన్న సన్న రాళ్ళ కుప్పలు అయితే మనకైతే కనపడుతున్నాయి. ఆ రాళ్ళ కుప్పల్లో మనకి ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయి, ఎలాంటి క్రిస్టల్స్ లేదా ఎలాంటి వజ్రాలు అయితే మనకు దొరుకుతాయో చూడాలి. వజ్రాలు వెతికేటప్పుడు డైరెక్ట్గా మనం అసలు వజ్రాలనే వెతకకూడదు. ఎందుకంటే వజ్రాలు దొరకాలంటే ముందుగా ఆ ప్లేసుల్లో మనకి ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి అనేది మనం గమనించాలి. అప్పుడే మనకు ఆ ప్రాంతంలో అసలు వజ్రాలు దొరుకుతాయా లేదా అనేది మనం చూడొచ్చు. ఆ ప్రాంతంలో ఎలాంటి స్టోన్స్ ఏమన్నా కనబడుతున్నాయా, క్రిస్టల్స్కి సంబంధించిన ఈ స్టోన్స్ ఏమన్నా కనబడుతున్నాయా. అలాగే వజ్రాలు దొరకాలంటే కొన్ని నమూనా రాళ్ళు ఉంటాయి అన్నమాట. ఇది ఈ టైప్ చూడండి, ఇదిగో ఈ టైప్ రాళ్ళు, ఇట్లా వైట్ కలర్లో ఉన్న రాళ్ళు. అలాగే కొన్ని తేనె కోర్జింకు సంబంధించిన కొన్ని ఉడికిపోయిన రాళ్ళు, ఏమైనా మనకి కనపడుతున్నాయా లేదా అని ఎత్తుక్కోవాలన్నమాట. ఆ తర్వాతనే మనం ఆ ప్లేస్లో వజ్రాలు దొరుకుతాయా లేదా అనేది మనం గమనించవచ్చు. కుందేలు పెంటికలు కూడా మనల్ని ఇది చేస్తున్నాయి. చూద్దాం. ఈ ప్లేస్లో అయితే మాత్రం కొంచెం వెరైటీగా బాగానే ఉన్నట్టు కనపడుతుంది. మంచి మంచి అన్ని జాతి రకాలు రాళ్ళు, కొన్ని నమూనా రాళ్ళు, వజ్రాలు దొరకాలంటే ఆ ప్లేస్లో వజ్రాలు వెతకొచ్చు అనే కొంచెం వేరే జాతి రాళ్ళు అయితే మనకి కనపడతా ఉన్నాయి. రాళ్ళనైతే మీకు చూపిస్తాను. కొన్ని రాళ్ళు అయితే ఉన్నాయి, చూద్దాం. మనమైతే కారంపూడికి సంబంధించిన అడవి ప్రాంతాల్లో అయితే ఉన్నాం. మనం కారంపూడి నుంచి వినుకొండ వెళ్ళే రూట్లో సిమెంట్ ఫ్యాక్టరీకి ఎదురుగా ఉన్న కొన్ని అడవి ప్రాంతాల్లోకి అయితే మనం వచ్చేసాము. మనం వెతికేటప్పుడు ఇలాంటి సన్న సన్న రాళ్ళను అయితే మనం ఎంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాంటి దారులు పక్కనే ఉన్న సన్న సన్న రాళ్ళ కుప్పలు ఇదంతా కూడా మీరు చూస్తున్నారు అడవి అన్నమాట. ఇవన్నీ కూడా రాళ్ళ సన్న సన్న రాళ్ళ కుప్పలు అనమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా సన్న సన్న రాళ్ళ కుప్పలు. ఇలాంటి సన్న సన్న రాళ్ళ కుప్పల్లో చాలా జాగ్రత్తగా నిదానంగా మనం వెతకాలి. స్టోన్ చూడండి ఎలా ఉందో. ఇలాంటి స్టోన్స్ అనమాట. ఇలాంటి స్టోన్స్ దొరికే ప్రాంతాలు వజ్రాలు దొరకాలంటే ముందుగా ఇలాంటి స్టోన్స్, ఇదిగో ఇలాంటి స్టోన్స్ మనకి కనపడతా ఉంటాయి. ఆ ప్లేస్ని బట్టి మనం ఆ ఏరియాలో కూడా క్రిస్టల్స్ కానీ వజ్రాలు కానీ దొరికే అవకాశం ఉంది అని మనం ఆ ప్రాంతంలో, ఒక ప్రాంతంలో కాకపోయినా ఇంకొక ప్రాంతంలో అయినా సరే మనం వెతకొచ్చు అనమాట. చూడండి ఇక్కడ ఇక్కడ ఒక చిన్న ముక్క దొరికింది. వజ్రం కాదు ఇది, దానికి సంబంధించిన రాయి అనమాట. చెప్పాను కదా, ఇప్పుడు ఈ రాళ్ళు, ఇది ఈ రాళ్ళు, ఈ రాళ్ళు దొరికే ప్లేసుల్లో కూడా మనం చాలా జాగ్రత్తగా కనుక వెతకగలిగితే మనకి ఇలాంటి స్టోన్స్ దొరికే అవకాశం అయితే ఉంటుంది. చూడండి ఇక్కడ ఇక్కడ కూడా ఒక రాయి ఉంది. పేలిపోయే రాయి ఇది. ఏముంది రాయి ఇది, చూద్దాం ఈ రాయి ఎలా ఉందో. శుభ్రం కడుగుదాం.
ఏముంది స్టోను, మామూలుగా లేదుగా అసలు. ఈ ప్లేస్లో రాయి దొరికిందంటే మాత్రం వైట్ కలర్లోనే దొరుకుతుంది. అలాంటి ప్లేస్ ఇది. రాళ్ళ దిన్నె చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సన్న సన్న రాళ్ళ దిన్నె. ఈ రాళ్ళ దిన్నెలో కనుక మనకి స్టోన్ దొరికిందంటే మాత్రం వైట్ కలర్లోనే దొరుకుతుంది. అది క్రిస్టల్ అయినా సరే, వజ్రం అయినా సరే. చూడండి అసలు ఎంత నీట్గా క్వాలిటీగా ఉందో. శుభ్రంగా స్టోన్ దొరకగానే మీ దగ్గర మీకు అందుబాటులో కనుక వాటర్ కనుక ఉంటే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని నిదానంగా తొందరపడకుండా చాలా జాగ్రత్తగా అది వెతకాలన్నమాట. ఆ రాయి మీద కొన్ని గుర్తులు ఉంటాయి వజ్రం అయితే, అవి మీకు చెప్తాను. ఆ గుర్తులను బట్టి అది వజ్రమా కాదనేది మనం నిర్ధారించుకోవచ్చు. అసలు కొన్ని రాళ్ళు అయితే ఎలా ఉన్నాయంటే అసలు ఇది అద్దం ముక్క లేకపోతే రాయి ముక్క అన్నట్టుగానే ఉంటుంది. కానీ ముక్క మాత్రం అసలు చాలా చాలా బాగుంది అసలు. సూపర్గా ఉంది స్టోను. చూడండి ఎలా మెరుస్తుందో. ఇలాంటి రాళ్ళు దొరుకుతాయన్నమాట. మనం చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఇదైతే వజ్రం కాదు. మనకి ఇంకా ఏమైనా అవకాశం ఉందని చూడాలి. ఈ ప్రాంతాల్లో సన్న సన్న రాళ్ళు ఉన్నాయి కదా, ఎక్కువగా సన్న సన్న రాళ్ళు ఉన్నప్పుడు మనం ఇంకా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. స్టోన్ చూడండి ఎలా ఉంది ఇది, కాలిపోయినట్టుగా సగం కాలిపోయి సగం రాయి అన్నట్టుగా అసలు కలర్ కూడా మారిపోయింది. ఇలాంటి స్టోన్స్ దొరికే ప్లేసుల్లో మనం చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఇక్కడైతే ఇంకో స్టోన్ కనబడుతుంది. బూ ఇదైతే అసలు మరీ దారుణం, అద్దం ముక్క ఉన్నట్టు ఉన్నట్టుంది ఇది, బద్ద ముక్క. అద్దం ముక్క కాదు ఇది, సేమ్ అద్దం ముక్కలాగానే ఉంటుంది, అద్దం ముక్క కాదు.
అద్దం ముక్కలాగానే ఉంది. చాలామంది నేను ఒకసారి మంచి మంచి రాళ్ళు చూపించినప్పుడు, ఒక బద్ద ముక్కల్లా చూపించినప్పుడు దీనిలాగే వైట్ ప్యూర్ వైట్లో ఉంటుంది, అసలు ఒక్క మచ్చ కూడా లేకుండా ఉన్న రాళ్ళని మీకు ఒక్కసారి నేను చూపించినప్పుడు చాలామంది కామెంట్లో అద్దం ముక్కన్నా ఏందన్నా మరి అద్దం ముక్కలు కూడా చూపిస్తున్నావు ఏందన్నా అంటుంటారు. అద్దం ముక్కలు కాదు, అద్దం ముక్క అయితే మనకి ఏం జరిగిద్దంటే, ఇదిగో ఇప్పుడు ఈ రాయికి ఈ రాయికి ఇది ఇటుపక్క ఇదిగో ఇటుపక్క షైనింగ్ ఉందన్నమాట, షైనింగ్ ఉంది. అద్దం ముక్కకి అటుపక్క ఇటుపక్క కాదు, ఇదిగో ఇటుపక్క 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 ఎటు పక్క అయినా సరే మంచి షైనింగ్తో ఉంటుంది. ఆ అద్దం ఎటన్నా పగలనాయి, ఎక్కడన్నా ఉన్నాయి, ఎలాగన్నా ఉన్నాయి, మంచి షైనింగ్ ఉంటుంది. కానీ ఇది అట్లా కాదు, రెండు పక్కల మాత్రం షైనింగ్ ఉంది. ఇదిగో ఇటు పక్క మాత్రం, ఇటు కోణాల కల్లి మాత్రం గజ్జి గజ్జిగా మట్టి మట్టిగా రాయి పగిలిపోయిన ముక్కలాగా మట్టి కొట్టుకొని ఉందన్నమాట. అదే మనకు గుర్తు. ఇది అద్దం ముక్క కాదు, ఇది కూడా రాయే. రాళ్ళలో ఇలాంటి బద్ద ముక్కలు కూడా ఉంటాయి, వజ్రాలలో కూడా ఇలాంటి బద్ద ముక్కలు ఉంటాయి. ఇదేదో పలకల పలకలుగా ఉంది కదా, ఇదేదో ఎలుపుగా ఉంది కదా, ఇది వజ్రం కాదులే, ఇది ఒక బచ్చ అంటే ఒక రాయి, ఎలుపు రాయి ఉన్నట్టుంది. వజ్రం అంటేనే గుండ్రంగా ఉంటుంది, పలకల పలకగా ఉంటుంది, కోణాల కోణాలుగా ఉంటుంది అని చెప్పేసి మనం తక్కువ అంచనా వేసుకోకూడదు ఇలాంటి రాళ్ళనే. చూడండి, ఈ రెండు రాళ్ళు కూడా ఈ గడ్డ మీద అయితే దొరికాయి. రెండు రాళ్ళు కూడా మనమైతే కారంపూడికి సంబంధించిన అడవి ప్రాంతాల్లో అయితే మనం ఉన్నాం అనమాట. చూస్తున్నారు కదా, అంతా కొండ ప్రాంతం. మనం గడ్డ మీద మంచి మంచి స్టోన్స్ అయితే దొరికాయి. వెతుకుదాం, చూద్దాం. మనమైతే వజ్రాల వేట అయితే కంటిన్యూగా కొనసాగుతూనే ఉంటుంది. మనమైతే కారంపూడికి సంబంధించిన అడవి ప్రాంతాల్లో ఉన్నాం. ఆల్రెడీ కారంపూడికి సంబంధించిన అడవి ప్రాంతాల్లో కొన్ని ప్లేస్లు అయితే నేను తిరిగాను. ఈ కొత్త కొత్త ప్లేస్లు అన్నమాట. చూద్దాం ఈ ఏరియాలో అసలు ఎలా ఉంటుందా ఏంటి అనేది చూద్దామని చెప్పి నేను వెతుకుతున్నాను.